ఆదర్శం ఆ ఊరు. మందుల్లేని కూరగాయలు పండిస్తారు. మొక్కజొన్న రొట్టెలు, అల్లం, ఎల్లికారంతో తింటరు. కట్టెల పొయ్యి మీదనే వంట. ముప్పై ఏళ్లలో చనిపోయింది ఏడుగురే. టీవీ, సెల్ ఫోన్ తప్ప మరేటి వాడరు. అందుకే కరోనా కూడా విలేజ్ను టచ్ చేయలే. ఈ ఊరు గురించి చెప్పుకోవాలంటే మస్తు ముచ్చట్లున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్ట్ అయితది. ఎందుకంటారా? ఆ ఊరు జనం కట్టుబాట్లు, తినే తిండి, వాడే వస్తువులు అట్లుంటాయి మరి. అందుకే ఆ ఊర్లో గత ముప్పై సంవత్సరాల్లో ఏడుగురు చనిపోయారు అంటే ఇంకేం చెప్పక్కర్లేదు. ఇంతకీ ఆ ఊరు పొరుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లోని కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలంలోని రాజమ్మ తాండా. ఆ ఊరిలో జనం ఇప్పటికీ కట్టెల పొయ్యి మీద వంటకాలు చేసుకుని తినడం అలవాటు చేసుకోగా, మందులు లేని కూరగాయలను స్వయంగా పండించి వంటకు ఉపయోగిస్తారు. ఇక రోజూ తినే ఫుడ్లో మొక్కజొన్న రొట్టెలు, అల్లం ఎల్లికారంతోనే భోజనం చేస్తారు. బాయిలకాడి నీళ్లే తప్ప మినరల్ వాటర్ తెలియదు. అందుకే ప్రపంచాన్ని గడగడలాడించిన కరోనా మహమ్మారి సైతం ఆ ఊరిని టచ్ చేయలేదు. ఆ ఊరిలో జనం టీవీలు, సమాచారం కోసం సెల్ ఫోన్లు తప్ప మరే గృహోపకరణాలను, వస్తువులను వాడరు. చుట్టూ పంట పొలాలు, ప్రకృతి ఒడిలో జీవనం సాగించే ఆ ఊరి జనం ఎప్పటికీ ఆరోగ్యంగానే ఉంటూ సుఖ సంతోషాలతో కాలం గడుపుతారు. కానీ కాంక్రీట్ జంగల్ ప్రపంచంలో మందులు చల్లిన కూరగాయలను తింటూ నిత్యం రోగాలతో నానాయాతన పడుతున్న సిటీ జనానికి ఈ ఊరు ఎంతో ఆదర్శం.
సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను నివారిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం, ఆరోగ్యమైన వాతావరణాన్ని నెలకొల్పుదాం. మనం ఆరోగ్యంగా ఉందాం, మన పిల్లలను కూడా ఆరోగ్యంగా ఉంచుదాం, మన భవిష్యత్తును కూడా ఆరోగ్యంగా ఉంచుదాం. కాబట్టి మీరందరూ కూడా దయచేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను బ్యాన్ చేయండి, పర్యావరణాన్ని పరిరక్షించండి.